బీసీలను ఓటు యంత్రాలుగా చూస్తూ అధికారంలోకి వచ్చి 50% ఉన్న బీసీలకు కేవలం 10% మాత్రమే రాజకీయాల్లో ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు కల్పించడం, అగ్రవర్ణ సామాజిక వర్గాలకు 50% ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలే కాకుండా మంత్రులు, ముఖ్యమంత్రి స్థానాలను కట్టబెట్టడం అత్యంత ద్రోహమైన చర్యని బీఎస్సీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ విమర్శించారు. బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో సిఎస్ఐ జేసీఎన్ ఫంక్షన్ హాల్లో జరుగు బీసీ అసెంబ్లీని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి పార్టీ కార్యాలయంలో బీసీ సంఘాలతో సమావేశం నిర్వహించి బీసీ అసెంబ్లీ రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించిన కరపత్రాలు ఆవిష్కరించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్. బీసీ కుల జనగణన అంశంపై ఈ నెల 17వ తేదీ మంగళవారం మదనపల్లి టౌన్ మిషన్ కాంపౌండ్ వద్ద గల సిఎస్ఐ జేసీఎన్ ఫంక్షన్ హాల్లో బీసీ అసెంబ్లీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor J Purnachandrarao, IPS retired DGP, BSP state coordinator మరియు వందన కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి, retired additional commissioner municipal administration మరియు కోఆర్డినేటర్లు బాలయ్య, మల్లికల్ విచ్చేస్తున్నారని తెలియజేశారు. మొదట ఉదయం 10 గంటలకు నీరుగట్టువారిపల్లి వద్ద ఉన్న మహాత్మా పూలే విగ్రహం దగ్గర నివాళులర్పించి అనంతరం ర్యాలీగా NTR circle, Mallikarjun circle, Bengaluru bus stand, town bank circle, Chittoor bus stand నుండి సిఎస్ఐ జేసీఎన్ ఫంక్షన్ హాల్ వద్దకు చేరుకొని అనంతరం బీసీ అసెంబ్లీ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు, రజక సంఘం నాయకులు గంగాధర్ మరియు కిషోర్, మేదర సంఘం నాయకులు అర్జున్, వడ్డరి సంఘం నాయకులు గుణశేఖర్, తొగటవీర క్షత్రియ సంఘం నాయకులు రవితేజ, బీసీ యువ నాయకులు కేకే పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈ నెల 17వ తారీఖున అంటే వచ్చే మంగళవారం బీసీ అసెంబ్లీ అంటే భారతదేశంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల జనగణన చేయాలనే అంశం పైన దాంట్లో ప్రత్యేకంగా బీసీల కుల జనగణన జరిగితే బీసీలకు రావాల్సిన వాటా వారి జనాభా దామాషా ప్రకారం ఎంత వాటా అయితే ఉందో అంత వాటాని బీసీలకు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా చాలా అంశాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఏ అపాయింట్ చేసే ఏ స్థానిక సంస్థల దానిలో అంతట్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అనేక అంశాలపైన బీసీ రౌండ్ టేబుల్ సమావేశం అంటే ఒక బీసీ అసెంబ్లీ పేరుతో బీసీ రౌండ్ టేబుల్ సమావేశం బహుజన సమాజ్ పార్టీ మదనపల్లి ఆధ్వర్యంలో ఈ నెల 17వ తేదీ మంగళవారం రోజున JCM function hall mission compound పక్కన ఉన్నటువంటి జేసీఎం ఫంక్షన్ హాల్ పక్కన జరుగుతూ ఉంది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్, అదేవిధంగా ఐపీఎస్ రిటైర్డ్ డీజీపీ గారు డాక్టర్ పూర్ణచంద్రరావు గారు విచ్చేస్తా ఉన్నారు. కొంతమంది ప్రముఖులు, ముఖ్య అతిథులు కూడా విచ్చేస్తున్నారు. వందన కుమార్ గారు, అడిషనల్ కమిషనర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా కోఆర్డినేటర్లు బాలయ్య గారు, మల్లికల్ గారు లాంటి కొంతమంది వక్తలంతా కూడా వస్తా ఉన్నారు. కాబట్టి మదనపల్లిలో ఉన్నటువంటి బీసీ మేధావులు, మదనపల్లిలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మదనపల్లిలో ఉన్నటువంటి బీసీల సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆ యొక్క బీసీ అసెంబ్లీకి రావాల్సిందిగా నేను విన్నవించుకుంటా ఉన్నా. అక్కడ మన అంశాలను మనం చర్చించుకుందాం, ఏ విధంగా మనం ముందుకు పోదాం అనే అంశం పైన బీసీల సమస్యల పైన ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం కాబట్టి అందరూ తరలి రావాలని చెప్పి సమయంగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.